ఆటో డ్రైవర్లు తాము చేసే పనికి వన్నె తెచ్చే విధంగా నడుచుకోవాలని జిల్లా ఎస్పీ ఏఆర్ దామోదర్ అన్నారు. ఒంగోలులోని పోలీసు కళ్యాణ మండపంలో రోడ్డు భద్రతపై ఆటో డ్రైవర్లకు ఏర్పాటు చేసిన అవగాహన సదస్సులో ఎస్పీ దామోదర్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు.
ఒక సదవకాశం మీకు వచ్చినప్పుడు బాధపడ్డారు పాపం, సార్ సార్ అని. వాస్తవమే. ఇప్పుడు బండ్లు బాగా కూర్చున్నారు, మేము ఉంటే బాగుండదు.
వృత్తి పట్ల ప్రతి ఒక్కరూ గౌరవంతో పనిచేయాలని ఎస్పీ సూచించారు. భద్రతతో పాటు రక్షణ అనేది మనకు చాలా ముఖ్యమన్నారు. ఒంగోలు పట్టణంలో ట్రాఫిక్ సమస్య అధికంగా ఉందని, దానిని నియంత్రించేందుకు ఆటో డ్రైవర్లు తమ వంతు బాధ్యతగా ముందుకు రావాలని తెలిపారు. ప్రజలకు మంచి వాతావరణం కల్పించేలా ఆటో డ్రైవర్లు పోలీసు శాఖతో కలిసి ముందుకు నడవాలన్నారు. పార్కింగ్ స్థలాలు లేక ఇబ్బంది పడుతున్న ఆటో డ్రైవర్లకు పార్కింగ్ ప్రదేశాలు ఏర్పాటు చేస్తామని తెలిపారు. రోడ్డు భద్రతా నియమావళి సూచనలను డ్రైవర్లు తప్పక పాటించాలన్నారు. కార్యక్రమంలో ఒంగోలు డీఎస్పీ రాయపాటి శ్రీనివాసరావు, సిఐలు, ఎస్ఐలు, పోలీసు సిబ్బంది, ఆటో డ్రైవర్లు పాల్గొన్నారు.
నేను మీకు కోరుకునేది ఏంటంటే మన గౌరవాన్ని మనమే పెంచుకోవాలి ఫస్ట్. మన విలువని, మన కుటుంబ విలువని. పిల్లలు ఉంటారు, మీ పిల్లలు ఉంటారు, ఇప్పుడు మా పిల్లలు ఉన్నారు, పోలీస్ పిల్లలు, వాళ్ళు కూడా అరే మా నాన్న ఇది, మా నాన్న అదని ఎవరి పిల్లలు వాళ్ళు చెప్పుకుంటుంటారు. మీ పిల్లలు కూడా గౌరవంగా మా నాన్న ఆటో డ్రైవర్, మా నాన్న రూల్ ప్రకారం వెళ్ళే మనిషి, 10 మందికి హెల్ప్ చేస్తారు. మనం ఆటో దోలి డబ్బులు తీసుకుంటారు, మీరు తప్పే ఉంది, మేము ఉద్యోగం చేస్తే జీతం తీసుకుంటాం, మీరు ఆటో దోలి డబ్బులు తీసుకుంటారు. సమాజానికి we are serving the society, ఎవరి లెవెల్లో వాళ్ళు సర్వ్ చేస్తారు. కానీ ఆ పని చేసేటప్పుడు మాత్రం కొన్ని విలువలతో కొన్ని చేయాలి, కొన్ని బాధ్యతలు ఉన్నాయి. బతుకు జీవనంలో కొంత కష్టంగా ఉంటుంది ఆటో డ్రైవర్ జీవితం. 4 రూపాయలు వస్తే కానీ మీకు రోజు గడవనటువంటి పరిస్థితి మీకు. బట్ దాంట్లో కూడా గౌరవంగా, జాగ్రత్తగా, సెక్యూరిటీ, సేఫ్టీ, సెక్యూరిటీ అనేది మీకు ఎంత ఇంపార్టెంటో అలాగే ప్రజల ప్రాణాలు, అలాగే మీ ప్రాణాలు కూడా అంతే ఇంపార్టెంట్. మనం ఆ రెండు గుర్తుపెట్టుకోవాలి. ఒక ఇష్యూని దాన్ని క్లియర్ చేస్తున్నాం, అవునా కదా? ట్రాఫిక్ సమస్య ఉంది, దాంట్లో చాలా మంది, మీ ఒక్కరు ఆటో వాళ్ళు ఒక్కరే సమస్య కాదు ఇక్కడ, చాలా మందితో అందరికీ ఈ ట్రాఫిక్ని ఎలా చేయాలి, ఎలా వెళ్ళాలి, రూల్స్ తెలియకుండా, సిగ్నల్స్ లేకుండా ఇన్ని రోజులు ఎవరి ప్రయత్నాలు చేస్తున్నారు. బట్ దాని మీద ఇంపార్టెంట్ లేదు కాబట్టి ఎవరి పాటికి వాళ్ళు వెళ్ళిపోవడం, అలాగే యాక్సిడెంట్లు అవడం, ఒక సిస్టమేటిక్గా లేకపోవడం వల్ల సిగ్నల్స్ కొంత ఉన్నా కొన్నిసార్లు ఆగిపోవడం, ఇలాంటి వల్ల ఒక ట్రాఫిక్ మీద అవేర్నెస్ లేదు, అవగాహన లేదు, ఎలా వెళ్ళాలి ఏంటని. దీంట్లో మీరే ఎక్కువ నష్టపోతుంటారు, ఆటో డ్రైవర్లు ఎక్కువ నష్టపోయేది, ప్రజలకు వస్తుంటారు వెళ్తుంటారు. ఈ ప్రాబ్లమ్స్ అన్నీ ఐడెంటిఫై చేశాను నేను. మీ సైడ్ నుంచి ప్రాబ్లమ్స్ ఉన్నాయి, పబ్లిక్ ఇష్యూస్ ఉన్నాయి. వీటిని ఏ విధంగా మనం ఈ మీటింగ్ పెట్టడానికి ఏంటంటే ఏదో మిమ్మల్ని భయపెట్టడానికో లేదా కేసులు కట్టి మీ మీద అరెస్ట్ చేసేస్తానో లేదా భయపెట్టడానికి అయితే కాదు. మనం అందరం కూడా ఒక ఊర్లో మన బతుకు తెరువు కోసం మీరు ఉద్యోగ బాధ్యతలు మేము వచ్చాం. మనం అందరం కలిసి కొన్ని నియమాలు పాటించగలిగితే ఈ టౌన్ చాలా అందంగా ట్రాఫిక్ పరంగా మీ సహకారం కోసం నేను మీటింగ్.
ఈ కార్యక్రమం ఎందుకంటే అందరికీ తెలుసు, ప్రస్తుతం మన టౌన్లో ట్రాఫిక్ చాలా విపరీతంగా పెరిగిపోయింది, చాలా రద్దీగా ఉంది. దీనిపైన అందరూ కూడా సరైన అవగాహన లేదు. చాలామంది కొత్త కొత్త డ్రైవర్లు వచ్చున్నారు, వాళ్ళందరికీ లైసెన్స్ లేవు. వీళ్ళందరిపైన అవగాహన కల్పిస్తారనే ఒక సదుద్దేశంతో మన ప్రకాశం జిల్లా ఎస్పీ గారు ఈ వినూత్నమైన కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది.
ఉండటం వల్ల మున్సిపాలిటీ వాళ్ళు వచ్చేసి ఆ మట్టిని తీసేశారు, ఆ డ్రైనేజీలోకి కలపడానికి బెజ్జం పెట్టేశారు. అందువల్ల మాకు బండ్లు పెట్టుకోవటానికి చాలా ఇబ్బందిగా ఉంది. ఇవాళ రోజు మాకు బండ్లు స్టాండ్ పెట్టుకోవటానికి కూడా ఇబ్బందిగా ఉంది కాబట్టి నిన్న మున్సిపల్ కమిషనర్ కాడికి కూడా వెళ్ళాం. దాన్ని పరిష్కారం చేస్తామయ్యా, మీకు ఇబ్బంది లేకుండా చేస్తాం.
మనము మన స్టాండ్స్లో ఉన్న సిల్లీగా ఆ ఆటో మాకు అడ్డం పెడుతున్నాడు, ఈ ఆటో వాళ్ళు మా పాసింజర్లు లాక్కెళ్తున్నారు, ఇవి కాదు సమస్యలంటే. సమస్యలంటే మనకి అన్ని చోట్ల స్టాండ్లు లేవు. ఇప్పుడు సిటీ బాగా పెరిగిపోయింది, బంగారు కొట్లు, షాపింగ్ మాల్స్ విపరీతంగా పెరుగుతున్నాయి. ఎక్కడ కూడా ఒక కథం అంటే ఒక ఫీట్ స్థలం కూడా లేదు. మన ఆటో పెట్టుకోవడానికి ఒక 10 అడుగుల స్థలం కావాలా. ముందు దాన్ని సాధించుకునే దిశగా మీరు అక్కడ మీ స్థానికంగా మీరు నిలబడే కాడ ఎక్కడ అవకాశం ఉందో ముందు అది తెలుసుకోవాలి. అది తెలుసుకుని సార్ ఇది ఈ ప్లేస్లో అయితే మాకు అవకాశం ఉంది.